జనరల్‌గా మనకి సాంగ్స్ అనుకోండి, లేదా స్టోరీలు అనుకోండి, ఇంకోటి అనుకోండి. సరే మీది మనదే మాట్లాడుకుందాం. పాటలు. పాటలు పలానా రైటర్ రాసిన పాటల్లో ఇవి కొన్ని ఆణిముత్యాలురా అంటారు. అంటారు మనం. అంటే అంటే మిగతా ఈ చండాలోని కాదు.
కాదు,
బట్ దాంట్లో సెలెక్టివ్ కొన్ని అయితే క్లాస్ టాప్ టెన్ తీసుకుంటాం.
టాప్ టాప్ టెన్ తీసుకుంటాం కదా మామూలుగా.
బట్ గాడ్ గిఫ్ట్ అనుకోండి, మీ టాలెంట్ అనుకోండి, మీ ఇది అనుకోండి, ఏదన్నా అనుకోండి, మీరు ఆల్మోస్ట్ ఏం చేశారో అవన్నీ ఆణిముత్యాలే. అంటే మీరు అన్నీ హిట్ సాంగ్సే.
సాంగ్స్ రాసి
అంటే మీరు ఒక్కసారి నేను అలా చూస్తే మీ పోర్ట్ఫోలియో చూ మీ ప్రొఫైల్ చూస్తే నేను మీరు రాసినవన్నీ ఒక నువ్వొస్తావని తీసుకోండి, ఒక ఆది తీసుకుందాం, ఒక ఆనందం తీసుకుందాం, సింహరాశి తీసుకుందాం, ఇట్లా చాలా సినిమాలు ఉన్నాయి. మీ ఏది చూసినా కూడా అన్నీ మీరు హిట్స్. ఆ సినిమాలో హిట్ సాంగ్ ఏదైనా ఉందంటే అది
ఈవెన్ ఆల్సో డబ్బింగ్ మూవీకి రాసినా కూడా అది డబ్బింగ్ సినిమా పాటలా ఉండదు నా పాట. నేను రాయను అలా. డబ్బింగ్ పాట డబ్బింగ్ పాట తెలిసిపోద్ది మీకు.
అవును.
జనరల్గా ఎవరైనా రాస్తే డబ్బింగ్ పాట డబ్బింగ్ సినిమా సాంగ్ అని తెలిసిపోయేది.
ఎస్ అంట మనం కొన్ని సాంగ్స్ వింటాం, చెప్పాడంట, ఉంటా, తంట అని మాట్లాడతాం.
లేదు లేదు, నేను అసలు ఆ ఛాన్స్ తీసుకోను. అప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోలేదు. ఇప్పుడు రీసెంట్గా రాసిన మూవీకి అలా రాయలేదు. ప్రీవియస్గా గాయం అనే సినిమాకి రాశాను నేను. భరత్ ప్రేమిస్తే భరత్ లేడు, ఆ హీరోకి గాయం అనే సినిమా వచ్చింది. అందులో త్రీ సాంగ్స్ రాశాను. కంటిపాప రెప్పలేక ఉండతారమ్మా, కన్ను చూడతారమ్మా, ఏమైందో గుండెల్లో ఏమో ఊరికే తేనెల వాగులు, ప్రేమైందో ఏమైందో ఏమో ఊహకు అందని ఊసులు, మనసుకు తెలియని మనసొకటుందని కనులకు తెలియక కలలుగానే రాశాను. మీకు ఇందులో ఏం డబ్బింగ్ అని తెలుస్తుంది?
నిజంగా అచ్చమైన తెలుగు సాంగ్ లాగే ఉంది.
ఛాన్స్ ఉండదు అట్లే. నా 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 ప్రయత్నం అంతే.
అదే నా క్వశ్చన్ ఇంకా పూర్తి కాలేదు. మీరు రాసిన ప్రతిదీ ఆణిముత్యమే, ఏలు పెట్టడానికి లేదు ఏది కూడా, అలా ఉంది.
ఓకే, అడగండి. ఓకే తమ్ముడు, మంచి పాటలు రాశాను తమ్ముడు.
రా లేదు, మంచి పాటలు.
ఆణిముత్యాలంటే మరి ఏదోలా ఉంది నాకు.
సరే మీ సరే మీ మీ ఎగ్జాగరేషన్ ఉన్నట్టుంది.
అంటే మీ ఫీలింగ్ ఓకే, మంచి పాటలు రాయగలిగాను, ఏదో అదృష్టానికి మంచి పాటలు మంచి ట్యూన్స్ దొరికాయి, మంచి ప్రొడ్యూసర్లు, మంచి డైరెక్టర్లు, మంచి హీరోలు, అవకాశాలు వచ్చాయి, చేశాం.
సరే మంచి మంచి ట్యూన్స్ మంచి పాటలు అనుకుందాం సార్ కదా. ఓకే సరే, వేలు పెట్టడానికైతే ఏది లేదు సాంగ్.
చాలా అదృష్టం అది. ఎందుకంటే నాకు అంటే అదైతే ఒప్పుకుంటాను, మంచి పాటలే రాసి.
అట్లాంటి మిమ్మల్ని కూడా బాధ పెట్టిన, మిమ్మల్ని క్వశ్చన్ చేసిన అది ఎవరు, ఎందుకు, ఏంటిది, ఎందుకు ఎందుకు అట్లా అనుకుంటున్నారు మీరు? బాధ పెట్టారు కొందరు, అనుకోకుండా జరిగింది అంటున్నారు. సో ఏంటి మీ ఇంత
అంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఏదైనా మాట్లాడితే దాన్ని వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో దాని మాటలను తప్పుగా తీసుకుంటారు. ఇప్పుడు dil raju గారు ఉన్నారు, దిల్ సినిమా ఆయన ఫస్ట్ సినిమా సార్, అది ఫస్ట్ సినిమా కదా ప్రొడక్షన్లో.
అది
వి వినాయక్ గారు ఆది రాసున్నాను, ఆఫీస్కి పిలిచారు. నాకు ఈయనకి ఆయన చెప్పారని, వినాయక్ గారు ఆయనకి చెప్పారని తెలీదు. నన్ను పిలిచారు, మామూలుగా వెళ్ళాను, మాట్లాడాను. నేను జనరల్గా ఏమంటామంటే లక్ష్మీ కటాక్షం లేనిదే సరస్వతి కటాక్షం ఉండదనేది మా ఫీలింగ్. రచయితలు ఎవరైనా ఉంటారు అట్లా. సో నేను ఫార్మల్గా అడిగాను అనమాట, అదే అడ్వాన్స్ కింద ఇవ్వండి సార్ నాకు, then నేను స్టార్ట్ చేస్తాను. ట్యూన్ ఇచ్చారు, బాగుంది, అయిపోయింది.
ఓకే.
నేను అది ఆయన అడ్వాన్స్ అంటే నేను డిమాండ్ చేశాననేది దిల్ రాజు గారి ఫీలింగ్.
ఓకే.
బట్ నేను డిమాండ్ చేయలేదు, చాలా ఫార్మల్గా అడిగాను, చాలా ఫార్మల్గా అంతే. అది ఇలాంటి హిట్ సాంగ్ రాసిన తర్వాత ఆ మాత్రం మాట్లాడపోతే కూడా బాగుండదు కాబట్టి, గ్రాఫ్ కదా తమ్ముడు అది.
అదే కదా!
సర్వైవ్ ఎందుకు అవుతాం మనం? ఒక పాట ఇంకో పాట తెచ్చి పెడుతుందని రాస్తాం, ఒక పాట పది పాటలు తెచ్చిపెట్టే పాటలు కూడా రాస్తాం. ఆ టైంలో పది పాటల కోసం ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇప్పుడు నా పరిధి పెంచుకోవాలి కదా నేను, మెల్లగా మార్కెటింగ్ మార్కెట్ పెరుగుతుంది, అవకాశాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది. దేన్నైనా ఎవరిదైనా పాలసీ అదే కదా. సో నేను ఆ వేలో నేను మాట్లాడిన మాటను దిల్ రాజు గారు ఆ రోజు తప్పుగా తీసుకున్నారు.
ఓకే.
అంటే అడ్వాన్స్ ఇస్తే కానీ రాయవా అని అని ఆయన అనుకున్నారు అంతే.
హ్మ్.
ఆ కారణంతో నేను కొంచెం బాధపడ్డాను, ఆ సినిమాకి నేను రాయలేకపోయాను.
ఓకే.
ఆ తర్వాత ఆయనతో పని చేయలేదు ఇంతకి ఇప్పటి వరకు.
ఇంతవరకు పని చేయలేదు.
క్లారిటీ తీసుకున్నాను తర్వాత ఏదో ఒకసారి వెళ్ళి మాట్లాడినప్పుడు, లేదు లేదు రవి అదేం లేదు మీరు అలా ఏం లేదు అన్నారు. కానీ ఏదో ఉంది, ఇప్పుడు కూడా నేను చెప్పాలనుకుంటున్నాను ఆయనకి, సార్ నేను మిమ్మల్ని చాలా మామూలుగా అడిగాను, మీరు దాన్ని చాలా ఎక్కువగా తీసుకున్నారు, అది చాలా కామన్ థింగ్ సార్ మీకు, ఇది ఒక రైటర్గా నా ఫీలింగ్ కాదు, ఎవరైనా మిమ్మల్ని ఇలా మాట్లాడితే దాన్ని మీరు తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు, మనం విశాల హృదయంతో ఆలోచించగలగాలి.
ఏదో ఉంది. ఎక్కడో ఉందది.
లేకపోతే మిమ్మల్ని ప్రశ్నించే పరిస్థితుల్లోనూ నేను ఆ రోజు ఎలా ఉంటాను, కొత్తగా వచ్చిన రచ రచయితను అయ్యుండి నేను ఎలా మిమ్మల్ని ఇది చేయగలుగుతాను, నథింగ్ కదా, ఛాన్సే లేదు.
హ్మ్.
బట్ మీరు ఎందుకు అలా తీసుకున్నారో నాకు తెలియదు అని చెప్పాను. ఇప్పుడు మీ ముఖంగా కూడా చెప్తున్నాను ఆయనకి మళ్ళీ, ఒకవేళ నాదే తప్పు కనుక అయి ఉంటే అక్కడికి దాన్ని అలా వదిలేసి పెద్ద మనసు చేసుకుని క్షమించేసి మళ్ళీ మీరు చేసే సినిమాలో పిలిచి నాకు ఒక పాట ఇస్తే చక్కటి పాట రాసి పెట్టడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు pothula ravi kiran. బాగా చెప్పాను తమ్ముడు.